హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి ప్రొబేషన్ అనేది డిక్లేర్ చేయాల్సిందిగా ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. 2 ఏళ్ల ప్రొబేషన్ ప్రక్రియ పూర్తయినప్పటికీ కూడా వారికి ఇంకా 8 నెలలు ఈ ప్రొబేషన్ పొడిగించడం పట్ల ఇది తీవ్రమైన అన్యాయం కింద వారు చెప్పారు. అండ్ అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాలు కూడా ఎస్టర్డే ఈ నిరసనలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. అనేక కలెక్టరేట్లు, ఎంపీడీఓ ఆఫీసులు, ఓకే, ఇలా ప్రతి చోట కూడా సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ ఆందోళన అయితే చేపట్టారన్నమాట. సో ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయిందని, ప్రొబేషన్ గడువు పూర్తయి 3 నెలలు అయితే కావస్తుందని, ఇంకా దీన్ని జూన్ వరకు కూడా పొడిగించడం అనేది ఎంతవరకు కూడా సమంజసం కాదని చెప్పి కూడా అధికారులకైతే శాంతియుతంగా విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. ఎస్టర్డే అజయ్ జైన్ గారితో కూడా మీట్ అయితే అవ్వడం జరిగింది. బట్ ఆశించిన ఫలితం అయితే రాలేదు. సో అజయ్ జైన్ గారు ఏం చెప్పారంటే, విధుల్లోకి తక్షణమే హాజరు కావాలని, ప్రభుత్వం ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో సంసిద్ధతోనే ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. అయితే అందరికీ ఒకేసారి చేయాలని చెప్పి వీరైతే భావిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారన్నమాట. ఓకే, యాక్చువల్లీ అధికారులందరూ కూడా ఈ 2022 అక్టోబర్ నాటికి అందరికీ కూడా ఒకేసారి ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందంట. అయితే సీఎం గారు అంత టైం అయితే అక్కర్లేదు, జూన్ ఎండింగ్ కల్లా ఇది కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పారని చెప్పి అజయ్ జైన్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం చాలా డిసప్పాయింట్ అవుతున్న అంశం ఏంటంటే, అక్టోబర్ 2వ తారీఖు నాటికల్లా ఈ ప్రొబేషన్ అయితే పూర్తయింది చాలామందికి. సో వీరంతా కూడా మళ్ళీ జూన్ వరకు కూడా అందరితో పాటు ప్రొబేషన్ అనేది పూర్తి చేసుకోవడం అనేది అప్పటి వరకు 15,000 వరకే ఉండడం అనేది చాలా నిరుత్సాహం అయితే గురి చేస్తున్నట్లుగా ఈ సచివాలయం ఉద్యోగులకు సంబంధించి ఆందోళన చెందిన వారైతే చెప్పడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లు కావచ్చు, ఓకే, సో ఇక్కడ చూడండి, ప్రతి చోట కూడా ఈ విధమైన స్పందన అయితే నెలకొంది. సో చూడాలి గవర్నమెంట్ అనేది మరి ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందని చెప్పి. మొదటి రోజైతే వీరు సక్సెస్ఫుల్గా నిరసన అయితే వ్యక్తం చేశారు. ఈ యొక్క సమస్యకి సంబంధించిన పరిష్కారం చెప్పాలని చెప్పి వెంటనే పే స్కేల్స్ కూడా అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరి అజయ్ జైన్ గారి యొక్క మీటింగ్ దృష్ట్యా మనం చూసినట్లయితే ప్రభుత్వం జూన్ ఎండింగ్కే ఈ ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్స్లో తెలియజేయండి గైస్. సచివాలయం ఉద్యోగులకు సంబంధించి ప్రొబేషన్ డిక్లరేషన్ పైన మీ యొక్క స్పందన అనేది తెలియజేయవచ్చు. ఓకే, ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ని అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సచివాలయం ఉద్యోగులకు సంబంధించిన ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది వీలంతరగా పూర్తి చేయాలని చెప్పి సో అందరి తరపున మనం కూడా కోరడం జరుగుతుంది. ఓకే.